మనం గత పదిహేను రోజులు నెల రోజులుగా చూస్తున్నాం ఈ ఫైళ్ళ దహనం, దాని మీద మీరు ఏమంటారు?
ఫైళ్ళ దహనం అనేది ఒక భూ కబ్జాలకి పరాకాష్ట అండి. చేసిన కబ్జాలకి వాటికి సంబంధించిన రికార్డు లేకుండా చేయాలన్న ఒక కుతంత్రపు ఆలోచనే ఈ ఫైళ్ళ దగ్ధం అనేది. ఈ సంస్కృతి గతంలో ఎక్కడ ఎప్పుడూ లేదండి. జరిగితే కుంభకోణాలు జరిగినాయేమో, కానీ వెళ్ళి తుదికంట ఆఫీసులు కాల్చడం. మీకు గుర్తుందో లేదో, నెల్లూరులో కాకాని గోవర్ధన్కి సంబంధించిన కేసుకి సంబంధించిన వివరాలు కోర్టులో నుంచి ఆ పర్టికులర్ ఫైలే దొంగలు ఎత్తుకుపోతారండి. కోర్టులో ఏముంటాయండి? ఏమైనా వజ్రాలు ఉంటాయా, వైడూర్యాలు ఉంటాయా? అంత రాత్రిపూట దొంగలు పడి ఆయన ఫైలు ఎత్తుకుపోయారని కూడా చూసాం. ఇవన్నీ కూడా ఈ సంస్కృతి YSRCP వచ్చిన తర్వాతే వచ్చిందండి. ఆ దా ఇప్పుడు ఆ దాంట్లో దోషులు ఎవరో బయటకు వస్తారండి పూర్తిగా.
వచ్చింది కానీ క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పి వార్తలు వచ్చినాయి మనకి.
ఎవరికి క్లీన్ చిట్ అండి?
ఈ కాకాని ఏమి తెలియదు అన్నట్టుగా ఇచ్చారు.
కాకాని గోవర్ధన్ ఆయన ఫైల్ తీసుకెళ్ళినప్పుడే జనాలు అంత పిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆయన నాకు నేను క్లీన్ చిట్ ఇచ్చుకోవచ్చండి, కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి క్లీన్ చిట్ ఇవ్వలేదు కదా. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి దించారంటే ప్రజలు ఖచ్చితంగా గుర్తించారు జబ్బు ఎక్కడుందో. అక్కడికే వాత పెట్టారు, కీలేరికి వాత పెట్టారు.
సార్, ఇప్పుడు ఏపీలో ఇప్పుడు గత వన్ వన్ వీక్గా ఒక ముంబై హీరోయిన్ గురించిన వ్యవహారం మీకు దృష్టికి వచ్చే ఉంటుంది. వైసీపీ నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇద్దరు ఐపీఎస్ అధికారుల పేర్లు బాగా వినిపిస్తున్నాయి. దీని మీద సిబిఐ దర్యాప్తు అవసరం అంటారా?
ఇది మీకు నాకే కాదండి, జాతీయ స్థాయిలో ఒక కీలకమైన అంశం కాబోతుంది. ఒక ప్రభుత్వం ఐపీఎస్ ఆఫీసర్లని కిరాయి రౌడీలుగా ఉపయోగించి అసలు రాజకీయాలతో సంబంధం లేని ఒక అమాయకమైన కుటుంబాన్ని తీసుకొచ్చి ఈ విధంగా బలి చేశారంటే వాళ్ళని ఎన్ని దాష్టికాలు చేశారండి వాళ్ళ మీద. వాళ్ళని అక్రమ కేసుల్లో బనాయించారా వాళ్ళ మీద. రెండోది, వాళ్ళకి సంబంధించిన బ్యాంకు అకౌంట్లని బ్యాంకులతో సీజ్ చేయటం కానీ, వాళ్ళని సోషల్గా బాయ్కాట్ చేయమని ఇతరులను బెదిరించారు. ఈ విధంగా అది కాకుండా వాళ్ళ మీద, ఆ అమ్మాయి మీద, కాదంబరి అమ్మాయి పేరు ఏంటండి జిత్వాని, ఆమె మీద ఢిల్లీలోను, గుర్గావ్లోను, వెస్ట్ బెంగాల్లోను, యూపీలో కూడా కేసులు పెట్టించారంటే రాజకీయంగా ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తులు పెట్టారంటే అంతకుముందు వాళ్ళ మీద ఎటువంటి కేసు లేదు, వాళ్ళకి ఆ రికార్డే లేదు.
జిత్వాని, కాదంబరి జిత్వాని.
ఆమె మీద ఫోర్జరీ కేసులు. అమ్మాయి రేపు ఆంధ్రప్రదేశ్ వచ్చి కూడా అతని పేరు విద్యాసాగర్, కుక్కల విద్యాసాగర్ మీద కేసు ఫైల్ చేయబోతుంది. డీజీపీ గారు కూడా ద్వారక తిరుమలరావు గారు చెప్పాడు, ఆల్రెడీ కేసు ఇన్వెస్టిగేషన్ మొదలైంది, ఇందులో ఎంత పెద్ద అధికారులు ఉన్నా వదిలే ప్రసక్తి లేదని. ఇద్దరు ఐపీఎస్ అధికారులు స్పష్టంగా వాళ్ళ పాత్ర ఉంది, వాళ్ళతో పాటు దాదాపు ఒక అర డజన్ మంది కింద స్థాయి అధికారులు కూడా బుక్ అవుతారండి.
సార్, ఇప్పుడు మనం జగన్ పరిపాలనలో కొంతమంది ఐపీఎస్ అధికారుల మీద ఆరోపణలు వచ్చినాయి, వాళ్ళని వెయిటింగ్లో పెట్టారు, వాళ్ళందరూ కూడా జగన్ కోవర్టులుగా మారారు అని వినిపిస్తుంది. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు ఇద్దరు, అతను ఉన్నాడు కదండి టాటా రతన్ రతన్ కాదు సార్, క్రాంతిరాణ్ టాటా అండ్ గున్ని, విశాల్ గున్ని విశాల్ గున్ని ఇప్పుడు ఆ ఇద్దరు కూడా అందులో ఇద్దరు సస్పెండ్ అంటే డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసిన అధికారులు వీళ్ళిద్దరు కూడా ఉన్నారు.
రతన్ టాటా, కాంతిరాణా టాటా, విశాల్ గుని
వీళ్ళు కొవర్ట్లుగా ఉండబట్టే కదా ఇవాళ ఎదుర్కొంటున్నారు. రేపు వీళ్ళది జాతీయ స్థాయిలో కూడా వీళ్ళ పాత్ర బయటకు రాబోతుందండి. కాబట్టి ఈ ఒకవేళ కనుక వాళ్ళు ఇంకా కూడా అదే బుద్ధులు కనుక కొనసాగించారనుకోండి, వాళ్ళు కొవర్ట్లుగా వాళ్ళ ఉద్యోగంలో రేపు రాబోయే పరిణామాలు వాళ్ళే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మినిస్టర్ ఫర్ హ్యూమన్ రిసోర్సెస్ ఉంటుంది కదండి, సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ, వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి ఇలాంటి అధికారుల మీద.
సార్, ఇప్పుడు మనం మద్యం కుంభకోణం గురించి మనం ఎక్కువ వింటున్నాం. సుమారుగా లక్ష కోట్ల రూపాయలు అమ్మకాలు జరిగినాయి. అందులో నాలుగైదు వందల కోట్లు తప్ప మిగతా అంతా కూడా నగదు లావాదేవీలు చేశారు. దీని మీద వాసుదేవరెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నాయి, ఆయన పరారీలో ఉన్నారు అని. అసలు ఈ మద్యం కుంభకోణం ఎలాంటి మరుపులు తిరగబోతుంది అంటారు ఏపీలో?
ఇది కూడా జాతీయ స్థాయి కుంభకోణం అండి. ఇప్పుడు మీరు చెప్పారు కదా లక్ష కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయని, అందులో వన్ పర్సెంట్ కూడా పారదర్శకంగా జరగలేదండి. ఇవన్నీ ప్రొక్యూర్మెంట్ కూడా వాళ్ళకి సంబంధించిన డిస్టిలరీస్ నుంచి తీసుకున్నారు, వాళ్ళకి ఒక మినిమం అక్కడిచ్చారు, మ్యాక్సిమం రేట్లతో వినియోగదారులకు అమ్మారు. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి YSRCP శ్రేయస్ శ్రేయోభిలాష్ కూడా చెప్పింది ఏంటి, ఈ లిక్కర్ కుంభకోణం మూలాన కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ఒక ప్రధాన కారణం అని చెప్పాడు. ప్రజల్ని దోసుకు తిన్నారని చెప్పాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఒప్పుకున్నారు, మా ఓటంలో ప్రధాన పాత్ర ఇది కూడా ఉంది అని. అది జనబాహుళ్యం అందరూ ఎఫెక్ట్ అయ్యారండి. ఒకటి ఆర్థికంగా లూటీ చేశారు, ఆరోగ్యపరంగా వాళ్ళది నాసిరకం మద్యాన్ని ఎక్కువ రేటు కమ్మి ఆరోగ్యాలు దెబ్బతీశారు. ఈ విధంగా అది ఒక జాతీయ స్థాయి ప్రధానమంత్రి మోడీ గారు కూడా మొన్న ఎన్నికల్లో చెప్పాడు, ఇక్కడ జరిగిన లిక్కర్ కుంభకోణం జాతీయ స్థాయి అని. దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే అన్నీ బయటకు వస్తాయండి.